Kolluru వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మెడికవర్ హాస్పిటల్స్ నుంచి యూరాలజిస్ట్ డాక్టర్ రవికుమార్ గారు, అలాగే ప్లాస్టిక్ సర్జన్ మధు వినయ్ గారు. ఎందుకు అంటే వీళ్ళు ఒక రేరెస్ట్ ఆఫ్ the rare సర్జరీని చేశారు. అది ఒక పేషెంట్ చాలా చిన్న ఏజ్లో జరిగినటువంటి ఒక చిన్న తప్పు వల్ల అతను తన జీవితాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి, దాని నుంచి వాళ్ళు అతన్ని బయటపడేశారు. అది ఏంటి అనేది వాళ్ళ మాటల్లోనే విందాం ఇప్పుడు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
నమస్తే అండి. యా, చాలా గొప్ప సర్జరీ అంటే అది కూడా జనరల్గా అంటుంటారు మన ఇండియాలో కంటే ఫారిన్ కంట్రీస్లో మంచి మంచి డాక్టర్స్ ఉంటారు, లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఉంటుంది అని. బట్ దాన్ని మీరు పటాపంచలు చేస్తూ హైదరాబాద్లోనే ఇంకా గొప్పగా చేయొచ్చు సర్జరీస్, చాలా లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఉంది, లేటెస్ట్ టెక్నాలజీ ఉంది, అన్నిటికంటే లేటెస్ట్ ఆలోచనలు ఉన్నాయి అని చెప్పేసి నిరూపించారు. ఆ సోమాలియాకి సంబంధించినటువంటి ఒక పేషెంట్కి మీరు నిజం చెప్పాలంటే రీబర్త్ ఇచ్చారేమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే అతని జీవితం ఇంక లేదేమో, ఇంతటితో ఎండేమో అనుకుంటున్నటువంటి టైంలో మీరు అతనికి లైఫ్ ఇచ్చారు, ఒక మనిషిగా నిలబెట్టారు. తను ఆడనో మగనో కూడా అర్థం కానటువంటి పరిస్థితి నుంచి అతను ఇప్పుడు పర్ఫెక్ట్ అబ్బాయిగా చేసి తను మిగతా జీవితాన్ని లీడ్ చేయగలిగే కెపాసిటీని ఇచ్చారు. హ్యాట్స్ ఆఫ్ టు అండి ఫస్ట్ ఇద్దరికి కూడా. కేస్ డీటెయిల్స్ చెప్పండి.
మామూలుగా ముస్లిమ్స్లో అందరూ రిచువల్ సర్కంసెషన్ చేయించుకుంటారండి.
అదే సుంతి అంటారు, Yeah yeah
అంటే సుంతి ఆపరేషన్ అంటాం మనము, వాళ్ళు కూడా అదే అంటారు, సుంతి ఆపరేషన్ అని అంటారు.
okay okay ఓకే
సో ఈ సర్కంసెషన్ అనేది ఏంటంటే చాలామంది నాన్ డాక్టర్స్ దగ్గరికి, సర్జన్స్ కాకుండా మామూలుగా వాళ్ళ ముల్లాస్ దగ్గర వాళ్ళ దగ్గర చేయించుకుంటారనమాట.
ఓహో
వాళ్ళంటే ట్రెడిషనల్గా ట్రైన్డ్ అనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళు వాళ్ళ బిజీలో కానీ కంగారులో కానీ సరిగ్గా చేయకపోవటం వలన ఈ బాబుకి ఏమైందంటే పురుషాంగం మొత్తం కింద బేస్ దాకా తెగిపోయింది.
ఓకే
చిన్నవాడు అక్కడ ఎక్కడో విలేజ్లో ఉండడం వలన అబ్బాయి వాళ్ళు ఏం చేసుకోలేక అట్లాగే యూరిన్ పాస్ చేసుకుంటూ ఉన్నాడు. దాదాపు ఒక పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేటప్పటికి ఏమైందంటే ఆ అబ్బాయికి స్టోన్స్ ఫామ్ అయినాయి.
సార్ ఒక చిన్న డౌట్ నాకు ఇక్కడ ముందే. నేను విన్నది ఏంటంటే ఆ సుంతి చేయించుకున్న తర్వాత అతనికి కొంతకాలానికి ఇన్ఫెక్షన్ వస్తే మొత్తం తీసేశారు అని విన్నాను. అలా కాదా? అయితే మొదలే కట్ అయిందా?
సర్ సర్జరీ సర్జరీ టైంలోనే కట్ అయిందండి.
సుంతి చేసేటప్పుడే కట్ అయిపోయింది.
కట్ అయిపోయింది కట్ అయిపోయింది అది ఏంటంటే వీళ్ళు ఏదో దాని మీద బ్లీడింగ్ ఆగడానికి, హెవీగా బ్లీడింగ్ అవుతుంది కదా, బ్లీడింగ్ ఆగడానికి పైగా మందులు కానీ ఏదన్నా అట్లాంటివి పెట్టి చేయటం వలన కొంచెం ఇన్ఫెక్షన్తో ఇంకా డ్యామేజ్ అయింది.
ఓహో ఓకే
మేజర్గా ముందు జరగడం అయితే సర్జికల్గానే ఇది అయిందనమాట.
అయింది. ఓకే
దాని తర్వాత అబ్బాయికి సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్స్ వచ్చే టైంకి ఏమైందంటే యూరిన్ ఆగిపోయింది. వచ్చే కొంచెం యూరిన్ కూడా ఆగిపోయింది. అది వాళ్ళకి అక్కడ ఏంటో అర్థం కాక అక్కడ ఉండే లోకల్ డాక్టర్స్ ఏం చేశారంటే బీర్జాలకిను మోషన్ వచ్చే పైప్కి మధ్యలోంచి యూరిన్ పైప్ని బయటికి తీసుకొని వచ్చి కిందకి పెట్టేశారు.
ఓహో! అబ్బా!
పెరీనియల్ యూరెత్రాస్టమీ అంటాము, అంటే మామూలుగా మేము కూడా అప్పుడప్పుడు చేస్తుంటాము దాన్ని.
ఆహా! ఆహా! ఓకే.
అలాగా బయటికి తీసుకొచ్చి పెట్టేసి వదిలేశారు. సో ఆ సిచ్యువేషన్లో ఆ అబ్బాయి
అంటే అది ఆర్టిఫిషియల్‌గా ఏస్తారా సార్?
లేదండి, ఆర్టిఫిషియల్ కాదు, యూరిన్ పైప్నే కింద నుంచి వస్తుంది కదా, బ్లాడర్ లోపల నుంచి బయటకు వచ్చే ఏరియా నుంచి బీర్జాలకిను మోషన్ పైప్కి మధ్యలో తీసుకొచ్చి పెట్టేస్తారు.
న్యాచురల్‌గానే చేస్తారా అట్లా? ఇటు డైవర్ట్ చేస్తారు. ఆ! అంటే డైవర్ట్ చేస్తారు అటు సైడ్‌కి.
డైవర్షన్ చేసి అలా పెట్టేసి ఆ స్టేజ్లో వచ్చాడు ఆ బాబు మా దగ్గరికి.
ఓకే. హ్మ్.
మేమన్నీ ఆ ఇన్వెస్టిగేషన్లు, సిటీ స్కాన్లు, ఎంఆర్ఐలు ఇవన్నీ చాలా చేస్తే కానీ మాకు అర్థం కాలేదు అసలు ఏమైంది అనేది.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు అసలు ఏమి హిస్టరీ ఏం చెప్పరు, అసలు ఏమైందో తెలీదు, ఏమ ఏం చెప్పరు అనమాట. సో అన్నీ మేమే పరీక్షలు చేసుకొని చూసుకొని అంతా తర్వాత అల్టిమేట్గా తన్ని సర్జరీకని పోస్ట్ చేశాము.
హ్మ్.
సర్జరీ టైంలో ఏంటంటే ఈ స్టోన్ ఉన్నది, ఆ పెద్ద స్టోన్ ఒకటి ఆ టెస్టికల్స్ మధ్యలో ఇరుక్కుపోయి ఉండింది. అదంతా తీసేసి తర్వాత వాళ్ళు చేసిన దానికే స్టక్ అయింది.
అందుకే యూరిన్ స్టక్ అయిందా సార్?
అది వాళ్ళకి అక్కడ తెలియక కింద నుంచి ఓపెనింగ్ చేసేసారు. సో అదంతా మళ్ళీ రిపేర్ చేసుకొని ఆ కింద ఓపెనింగ్ అంతా క్లోజ్ చేసి పైదాకా యూరిన్ పైప్ అది తీసుకొని వచ్చి అప్పుడు ఆర్గన్ ఎక్కడుంది అని చూస్తే ఒక చిన్న ఒక సెంటీమీటర్ ఆర్గన్ ఒకటే ఉన్నది, ఇంకా వేరే ఆర్గన్ అంతా పోయిందనమాట. ఈ దాని తర్వాత కార్యక్రమం అంతా మా మధు వినయ్ గారు ప్లా ప్లాన్ చేసుకొని కొత్తగా మళ్ళీ ఆర్గన్ని, మేల్ ఆర్గన్ని తయారు చేయడానికి తను ప్లాన్ చేసి అదంతా అప్పుడు తను టేక్ ఓవర్ చేసి మేము చేసేటప్పటికి ఒక మూడు మూడున్నర గంటలు పట్టింది. దాని తర్వాత సర్జరీని తనకి హ్యాండ్ ఓవర్ చేశాము. ఆ పెనిస్ రీకన్స్ట్రక్షన్ అదంతా తను చెప్తాడు.
చెప్పండి. ఎలా చేశారు డాక్టర్ గారు?
అంటే పెనిస్ టోటల్ పెనిస్ రీకన్స్ట్రక్షన్ చేశామండి. తనకు ఓన్లీ ఒక ఈ ఈ పేషెంట్కి అయితే ఫోరామ్ అంటారు, ఫోరామ్ ఫ్లాప్స్ అనేవి ఉంటుంది అనమాట.
ఎలా? హ్మ్.
అంటే ఈ చ- ఈ చర్మంలో ఓన్లీ ఒక త్రీ సెంటీమీటర్స్ విడ్త్ వదిలేస్తాం.
హ్మ్.
త- ఈ హ్యాండ్కి లింఫెడిమా అంటారు, ఆ లింఫెడిమా రాకుండా స్వెల్లింగ్ రాకుండా ఉండడానికి త్రీ సెంటీమీటర్స్ వదిలేసేసి ఓవరాల్ చర్మంతో పాటు చర్మము కొవ్వు అంతా తీసేసుకుంటాం.
హ్మ్.
అంటే ఓన్లీ మజిల్స్ మిగులుతాయి, మజిల్స్ నర్వ్స్ అవి.
హ్మ్.
సో ఫ్లాప్ లాగా తీసుకుంటాం అనమాట.
హ్మ్. హ్మ్.
దా ఒక రెండు ఆర్టరీస్ ఉంటాయి మనకి చేతికి సప్లై చేసేది, రేడియల్ ఆర్టరీ అని ఉంటుంది, అల్నార్ ఆర్టరీ అని ఉంటుంది.
ఓకే. ఓకే.
ఒక ఆర్టరీ బేస్ చేసుకొని దాన్ని మొత్తం తీసుకున్నాం అనమాట. సో దాన్ని తీసుకొని దాన్ని అక్కడే మోల్డ్ చేసాం ఒక పెన్ని షేప్ లాగా.
హుహు.
సో పేషెంట్ చెయ్యి ఎంత పొడుగు ఉంటుందో ఆర్గన్ కూడా అంత పొడుగు తయారు చేయొచ్చు.
ఓహో!
సో సో దాన్ని తయారు చేసేసి ట్యూబ్ ఇన్ ట్యూబ్ టెక్నిక్ అని ఉంటుంది.
ఓకే.
సో ఒక ఒక పైప్ లో ఒక పైప్ లోపల ఇంకో పైప్ లాగా. సో మామూలు మనం యూరిన్ పోసేటప్పుడు ఆ- ఆ పైప్ లోపల పైప్ నుంచి యూరిన్ బయటకు వస్తుంది, పైన అంతా స్కిన్ కవర్ ఉంటుంది అన్నమాట.
ఓకే.
ట్యూబ్ ఇన్ ట్యూబ్ టెక్నిక్ అంటాం దీన్ని. సో అలా చేసేసి ఆర్టరీ వీన్ ఉంటుంది, నర్వ్స్ ఉంటాయి, ఇవన్నీ తీసుకొని ఇక్కడ మళ్ళీ సేమ్ పెనిస్ ఏ పొజిషన్లో ఉంటుంది ఆ పొజిషన్లో పెట్టి పొట్ట దగ్గర బ్ల- ఇప్పుడు ఏ టిష్యూ సర్వైవ్ అవ్వాలి అన్నా ఒక ఆర్టరీ బ్లడ్ సప్లై ఉండాలి, బ్లడ్ వెళ్ళాలి, బ్లడ్ రావాలి. సో ఆ సప్లై కోసం మనం తొ- తొ- తొడ దగ్గర ఇక్కడ బ్లడ్ వెజల్స్ తోటి జాయిన్ చేస్తాం అనమాట. So Microscope use చేసి, సర్జికల్ మైక్రోస్కోప్ ఉంటుంది, దాంతో యూస్ చేసేసి బ్లడ్ వెజల్స్ జాయిన్ చేసాం.
Okay. ఓకే.
సో ఆ Blood vessels join చేయడం వల్ల రక్త సరఫరా సెట్ అయింది అనమాట.
Okay.
సెట్ అయ్యి ఆ సర్వైవ్ అయింది.
Oh! Okay.
Nerves కూడా ఈ పెన్నిస్కి స్టంప్, చిన్న స్టంప్ మిగిలింది కదా, వన్ సెంటీమీటర్ స్టంప్, దాంట్లో నర్వ్స్ ఐడెంటిఫై చేసి నర్వ్ టు నర్వ్ జాయిన్ చేసాం.
లక్కీలీ అందులో నర్వ్స్ ఉన్నాయి.
నర్వ్స్ ఉన్నాయి. సో ఆ డార్సల్ పెనైల్ నర్వ్స్ అని అంటారు. ఈ చేతిలో క్యూటేనియస్ నర్వ్స్ ఉంటాయి. ఈ చర్మం అవి తీసాం కదా, దీన్ని సప్లై చేసే నర్వ్స్ ఉంటాయి, మీడియల్, లేటరల్.
ఆ! ఆ!
అక్కడికి వెళ్ళేసేసి ఆ డార్సల్ నర్వ్స్ తోటి జాయిన్ చేసాం అనమాట. సో ఆ సెన్సేషన్స్ అనేవి డెవలప్ అవ్వడానికి, పెన్ పెన్ పెనైల్ సెన్సేషన్స్ డెవలప్ అవ్వడానికి.
ఓకే. హుహు.
So Time taking surgery ఇది.
okay.
ఎందుకంటే చిన్న చిన్నవంటే ఒకటే, ఇది పెద్దది, మొత్తం ఈ చర్మం మొత్తం సర్వైవ్ అవ్వాలి కదా. సో ప్రతి ఒక్క వీన్ తీసుకోవాలి, ప్రతి ఒక్క చిన్న చిన్న వీన్స్ ఉంటాయి అనమాట. అన్నీ తీసి అన్నీ తీసుకొని జాయిన్ చేయాలన్నమాట. సో అందుకే టైం ఎక్స్ట్రా టైం పట్టింది అనమాట నార్మల్గా.
ఓకే.
ఆల్మోస్ట్ రాత్రి ట్వెల్వ్ మార్నింగ్ నైన్కి స్టార్ట్ చేస్తే నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా ఆపరేట్ చేస్తా ఉన్నాడు.
అమ్మో!
ఇది చాలా ఇది ఆల్మోస్ట్ మైక్రో సర్జికల్ అనేది చాలా తక్కువ మంది ప్లాస్టిక్ సర్జన్స్ చేస్తారు.
Almost one and half day.
రెండోది ఏంటంటే తిను చాలా బాగా చేస్తాడు. కాంప్లికేషన్స్ చాలామంది చేసి రివిజన్లు మళ్ళీ రివిజన్లు అని మధ్యలో చేసిన తర్వాత రెగ్యులర్గా చూసుకుంటా మధ్యలో బ్లడ్ సప్లై ఆగిపోతుంది.
వస్తా ఉంటారేమో.
ఆగిపోతే మళ్ళీ వెళ్ళి మళ్ళీ కరెక్షన్ చేయటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. లక్కీగా ఈ పేషెంట్కి అట్లా కాకుండా స్మూత్గా అది టేకప్ అయిందనమాట.
డాక్టర్ గారు, నాకు ఒక చిన్న డౌటు మధు వినయ్ గారు. అదేంటంటే ఇప్పుడు మీరు ఆర్గాన్ని రెడీ చేశారు కదా, అది ఎన్ని రోజుల ముందు రెడీ చేసి పెట్టారు?
ఆ రోజే అండి సర్జరీ,
సేమ్
సేమ్ అంతా ఆ రోజే
సేమ్ డేనే సేమ్
డేనా?
అంతా ఆ రోజే చేసాం.
డేనే ఆ రోజే ఫ్లాప్ తీసుకొని దాన్నే మోల్డ్ చేసేసి దాన్ని తీసుకొచ్చేసి ఏ, వి- ఈ మైక్రోసర్జరీ టెక్నిక్ తోటి జాయిన్ చేసేసాం అనమాట. ఈ చర్మం అంతా ఇక్కడ చర్మం కవర్ ఇవ్వాలి కదా, కాస్మెటికల్లీ ఇది కూడా మనం కేర్ తీసుకోవాలి. సో ఇది కూడా నీట్గా కనపడాలి.
మళ్ళీ ఇప్పుడు అదెలాగా?
ఇదేం చేస్తామంటే నార్మల్గా గ్లూటియల్ రీజన్స్ ఉంటాయి కదా, బటక్స్ ఉంటాయి, బటక్స్ కింద కరెక్ట్గా ఎంత చర్మం అయితే కావాలో హాఫ్ హాఫ్ లాగా తీసుకొని ఆ బటక్స్ కింద నుంచి చర్మం తీసుకున్నాం.
బటక్స్.
తీసుకునేసి అక్కడ కుట్లు వేసేసాం. సో తనకి బటక్స్ కింద ఒక చిన్న స్కార్ లాగా ఉంటుంది అంతే. సో అక్కడ ఏం స్కార్ అది తెచ్చి ఇక్కడ పెట్టేసాం.
మరి చేతి మీద
ఇప్పుడు హీల్ అయిపోయిన తర్వాత ఎవ్రీథింగ్ లుక్స్ నార్మల్. తన హ్యాండ్ యాక్టివిటీ నార్మల్ ఉంది, ఎట్లాంటి స్వెల్లింగ్ లేదు, ఎట్లాంటి ఫంక్షన్ లాస్ లేదు, everything is doing normal activity.
Scar కూడా అక్కడ ఏమి
Scar కూడా అంతేం కనిపించట్లేదు, అన్లెస్ చూస్తే తప్ప, పర్టికులర్గా చూస్తే తప్ప it is looks normal only.
పర్టికులర్గా చూసి. మరి ఇప్పుడు మీరు అక్కడి నుంచి కొంత మజిల్ తీశారు కదా, ఏం తీశారు?
మజిల్ లేదండి, స్కిన్ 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 కింద ఉన్న ఫ్యాట్, దాంతోపాటు నర్వ్స్, బ్లడ్ వెజల్స్
స్కిన్. ఓకే, అదే తీశారు కదా మొత్తానికి కొంత పార్ట్ అయితే.
తీసాం తీసాం.
ఇప్పుడు ఆ తీసిన పార్ట్ ఎలా అతనికి రికవరీకి ఎన్ని రోజులు పడుతుంది?
అది ఒక టూ వీక్స్లో హీల్ అయిపోతుందండి కంప్లీట్గా.
ఆ చర్మం పెట్టాం కదా, ఆ చర్మం అతుక్కునేసింది. అతుక్కునేసి టూ టెన్ డేస్లో అంతా టూ వీక్స్లో నార్మల్ అయిపోయింది అండి.
అంటే లోపల ఉండే మెయిన్ మజిల్స్ కానీ ఆర్గన్స్ అవన్నీ ఏం తీయమండి, ఓన్లీ పైన చర్మము, చర్మం కింద ఉండే కొవ్వు, ఫ్యాట్ లేయర్.
ఏం తీయరు. ఫ్యాట్ రావడానికి మళ్ళీ టూ త్రీ వీక్స్ అంతే, వచ్చేసి నార్మల్ అయిపోతుందా?
నార్మల్ అంటే షేప్ నియర్ నార్మల్ షేప్ వచ్చేస్తుంది.
అది ఇప్పుడు కొంచెం
కొద్దిగా ఉంటుంది, బట్ not as defigure, థిన్గా ఉంటుంది.
థిన్గా ఉంటుందా ఇప్పుడు?
డిఫిగరింగ్గా ఏం లేదు. మేము ఇప్పుడు చూస్తున్నాం కదా పేషెంట్ని, వన్ ఇయర్ అయిపోయింది. ఇనీషియల్గా అనిపించేది తిన్ను ఉంది కంపేర్ చేసుకుంటే, బట్ now mostly near నార్మల్గానే ఉందండి.
ఇప్పుడు మీరు చేసి ఎంతకాలం అయింది surgery?
One and half year పైన అయిందండి. ఫస్ట్ సర్జరీ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. సో మనం ఇంప్లాంట్స్ ఇంప్లాంట్స్
సెకండ్ మళ్ళీ ఏం చేశారు?
అంటే దాని తర్వాత మామూలుగా ఏమవుతుంది అంటే ఈ యూరిన్ పైప్ ఏదైతే తయారు
సార్ అలా ఇంప్లాంట్
సార్.
చేశారో అందులో ఒక్కొక్కసారి హోల్స్ పడతాయి.
ఓహో
అదంతా మళ్ళీ మేము హోల్స్ పడితే దాన్ని రిపేర్ చేసాము. తర్వాత యూరిన్ పైప్లో ఏదైతే స్టోన్ ఇరుక్కొని ఉండిందో అక్కడ బాగా ఇన్ఫెక్షన్ ఇవన్నీ ఉండినాయి. సో ఆ యూరిన్ పైప్కి కొత్తగా మనం తయారు చేసిన అంగానికి మధ్యలో ఉండే ఏరియా కూడా మళ్ళీ బ్లాక్ అయిపోయింది అనమాట. దాన్నంతా కూడా మళ్ళీ రెక్టిఫై చేసాం. సో ఇవన్నీ మనకి రెక్టిఫై అయ్యి కరెక్ట్గా ఉంది, తను అంగం టిప్పులోంచి బాగా యూరిన్ పాస్ చేస్తున్నాడు అని దానికోసం వెయిట్ చేస్తాం అన్నమాట.
ఓహోహో
కాంప్లికేషన్ అనేది మళ్ళీ రాకూడదు అని. ఇదంతా అయిన తర్వాత మరి తను సంసార జీవితానికి పనికి రావాలంటే మళ్ళీ ఎరెక్షన్స్ కావాలి కదా.
యా ఎస్
దానికి ఏంటంటే మళ్ళీ లాస్ట్ మొన్న వన్ మంత్ బ్యాక్ దాని లోపల సిలికాన్ ఇంప్లాంట్స్ ఉంటాయి అన్నమాట. రాడ్స్ లాంటివి ఉంటాయి, long rods, silicone rods.
okay Okay.
అవి మళ్ళీ అమర్చాం. మల్టిపుల్గా అట్లా సర్జరీస్ చేసుకుంటా తన్ని రికవర్ చేసుకుంటా
ఇప్పుడు ఫైనల్ సర్జరీ రీసెంట్గా చేశారు.
ఈ ఇంప్లాంట్స్ అనేవి లాస్ట్లో మొన్న వన్ మంత్ బ్యాక్ ఫిట్ చేసి సెట్ అయిపోయినాయి ఇప్పుడు అవి.
ఓకే.
అది కూడా సైజుని బట్టి మనం ఇంప్లాంట్స్ ఒకటి కానీ రెండు కానీ పెడుతుంటాము.
ఆహా.
దీనికి రెండు ఇంప్లాంట్స్ పట్టినాయి. సో రెండు ఫిట్ చేసి సెట్ చేసామన్నమాట.
ఓకే.
సో నా ఇప్పుడు he can even marry and have normal life, children అంతా.
అదే అదే అడగబోతున్నానండి. మరి పిల్లలు అదంతా కూడా ఇక ఏం ప్రాబ్లం ఉండదా?
ఇప్పుడు బాగానే ఉంటుందండి, because అంతా సెట్ చేసాం కాబట్టి now is good for married life.
అంటే ఈ చిన్న ఏజ్ అవ్వటం వల్ల ఇవన్నీ సెట్ చేయగలిగారా, లేకపోతే ఏ ఏజ్లోనైనా ఇలా చెయ్యొచ్చా?
ఏ ఏజ్లోనే చేయొచ్చండి, అంటే అన్లెస్ సెవెంటీ ఇయర్స్ పైన అట్లా.
అలా కాదు, మరీ అంత ఏజ్ కాదు, ఫార్టీ ఫిఫ్టీ వరకు కూడా అట్లా చెయ్యొచ్చు.
ఎస్ అండి, ఎస్ అండి,
ఇతను మీరు చెప్పిన అతను సెవెంటీన్ ఎయిటీన్ ఇయర్సే కదా, చాలా తక్కువ
ఎస్ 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 చేయొచ్చు
చిన్నాడు చిన్నాడు
ఏజ్.
చేయొచ్చు.
సో ఇంకా కొంచెం పెద్దవాళ్ళైనా కొన్ని ఏమంటారు యాక్సిడెంట్స్లో ఇలాంటివి చూస్తుంటామండి. చాలా మేజర్ యాక్సిడెంట్స్లో పెద్ద పెద్ద లారీ యాక్సిడెంట్స్ అలాంటి వాటిలో చూశాను నేను.
చేయొచ్చండి. అంటే పేషెంట్ లాంగ్ సర్జరీస్కి అనస్థీషియాకి ఫిట్ ఉన్నారు అంటే అంటే ఎక్కువ కంట్రోల్ అన్ని కంట్రోల్లో ఉన్నాయి, డయాబెటీస్ అట్లా ఉన్నప్పుడు చేయొచ్చు. ఏమంటే అవన్నీ కంట్రోల్లో తీసుకొచ్చి తర్వాత సర్జరీకి తీసుకెళ్తాం అనమాట. సో తన ఫిట్నెస్ అన్ని చెక్ చేస్తాం, కార్డియాక్ ఫిట్నెస్ అంతా ఉంది అంటే then we'll go for surgery. Surgery long hours పడుతుంది కదండి. సో he has to be బాడీ ఫిట్గా ఉండాలన్నమాట.
చాలా టైం పడుతుంది,
సో అన్నిటి చూసుకొని then we go for surgery. అంటే ఇప్పుడు penile cancer cases common, young ఏజెస్లోనే common ఉంటాయి పెనైల్ క్యాన్సర్స్ అని. సో వాళ్ళలో పినెక్టమీ చేసేస్తారు, పెనిస్ తీసేయడం అంటే. సో వాళ్ళందరికీ ఇది ఒక హోప్ అనమాట. సో we can so అన్ని రీకన్స్ట్రక్షన్ ఆప్షన్స్ ఉన్నాయి. So we can reconstruct and you can lead near normal life lead చేయొచ్చు. అలా అప్పటితో అయిపోయింది నాకు అని ఉండాల్సిన అవసరం లేదు.
అందుకే అడిగానండి.
మన మన దేశంలో ఏంటంటేనమ్మా ఇట్లాంటివి అంటే ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ ముస్లిమ్స్ కూడా అందరూ సర్కంసిషన్కి వాళ్ళు డాక్టర్స్ దగ్గరికే వెళ్ళి చేయించుకుంటున్నారు. ఎక్కడో డీప్ విలేజెస్లో అట్లాంటి చోట మేబీ ఇంకా వెళ్తున్నారేమో కానీ రిలీజియస్ దాని గురించి, అదర్వైజ్ హాస్పిటల్స్లోనే వచ్చి చేయించుకుంటున్నారు.
అవునా? ఓకే.
మన దగ్గర మేజర్గా ఇట్లాంటి కేసులు ఎప్పుడు చూస్తామంటే ఈ మన దేశంలో పినైల్ క్యాన్సర్ అంటే సరిగ్గా క్లెన్లీనెస్ లేకపోవటం వల్ల అంగానికి క్యాన్సర్ వస్తుంది, పురుషాంగానికి క్యాన్సర్ వస్తుంది. దానికి పురుషాంగం పూర్తిగా తీసేస్తారు, లేకపోతే ఒక్కొక్కసారి మోర్ దెన్ హాఫ్ కట్ చేసేయాల్సి వస్తుంది, చిన్న స్టంపే మిగులుతుంది అనమాట. అట్లాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఈ సర్జరీస్కి ఎలిజిబుల్గా ఉంటారు. ఇంకొకటి ఫ్యాక్టరీస్లో మిషనరీ ఆపరేట్ చేస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి సడన్గా లాగేస్తూ ఉంటుంది.
యా, వాళ్ళకు కూడా చాలా యాక్సిడెంటల్గా. కరెక్ట్ కరెక్ట్.
కొంతమందికి జుట్టు లాగేస్తుంది, కొంతమందికి ఈ పెనిస్ని సడన్గా లోపలికి లాగేయటం జరుగుతుంది. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా మనకి ఈ పర్టికులర్ సర్జరీ అనేది ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఇది అంటే ఆర్టిఫిషియల్గా పెట్టింది కాబట్టి చాలా ఎక్కువ పెయిన్ ఉండటం, చాలా ఎక్కువ కాలం సఫర్ అవటం అట్లా ఏమన్నా ఉంటుందండి?
అలా ఏం లేదండి. ఆర్టిఫిషియల్ ఏం అంటే ఆర్టిఫిషియల్ తన చర్మం తనకే కదండి. సో
అదే ఏదైనా ఆర్టిఫిషియలే కదా, తన తనకైనా కూడా.
అంటే సో రిజెక్షన్ అట్లాంటివి ఏమి ఉండవు మామూలుగా, వేరే బాడీ బాడీ రిజెక్షన్ అట్లాంటివి ఏమి ఉండవు.
ఆహా, బాడీ రిజెక్షన్ అట్లా ఏమో, ఫారిన్ బాడీ టైప్ కాదు.
అలా కాదు. సో తన బాడీ నుంచి తనకే కాబట్టి రిజెక్షన్ ఆ రిస్క్ ఉండదు. ఓన్లీ థింగ్ is మనం సర్జరీ చేసినప్పుడు ఆ బ్లడ్ వెజల్స్ అనేవి సరిగ్గా పనిచేసేటట్టు సర్జరీ చేసుకోవాలి. సో కరెక్ట్ ఐస్ మనం సర్జరీ అయిన ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ టు ఒక టూ టు త్రీ డేస్ వరకు చాలా జాగ్రత్తగా చూసుకుంటాం. సో ఆ బ్లడ్ వెజల్స్ ఏమైనా బ్లాక్ అవుతున్నాయా అయితేనే వెంటనే సర్జరీ తీసుకొని రీటేక్ చేయడానికి అనమాట. సో అలా ఛాన్సెస్ రేర్లీ వస్తాయి. ఒక హండ్రెడ్ బై హండ్రెడ్ సర్జరీస్ చేసామంటే ఒక ఫోర్ టు ఫైవ్ కేసెస్లో అట్లా రీడూ ఛాన్సెస్ ఉంటాయన్నమాట. బట్ ఈ పేషెంట్స్ అయితే ఈ పేషెంట్ అయితే అలా అవ్వలేదు. So he was well and fine అనమాట. సో ఈ జాగ్రత్తలు తీసుకొని చేస్తాం కాబట్టి రిజెక్షన్ అవన్నీ ఏమి ఉండవు.
ఇంకా అసలు ఏం ప్రాబ్లమ్స్ ఉండవు, నార్మలే ఉండొచ్చు.
ఎస్,
మళ్ళీ అతనికి ఏమన్నా వేరే అంటే వేరే ఇష్యూస్ కానీ లేకపోతే వేరే సైడ్ ఎఫెక్ట్స్ కానీ అట్లా ఏమన్నా వచ్చే అవకాశం ఉంటుందా?
సర్జరీ అయిన తర్వాత కొద్దిగా సార్ అన్నట్టు ఫిస్టులాస్ రావడం అంటే హోల్స్ పడడం కానీ అవి కామన్గా చూస్తాము. బట్ అవన్నీ ట్రీటబుల్ అండి. సో ఎక్స్ప్లెయిన్ చేస్తాం పేషెంట్ ముందే, సో ఈ రిస్క్ ఉంటుంది, ఈ ఇట్లా హోల్స్ పడే రిస్క్ ఉంటుంది అవన్నీ.
అవునా?
సో అవి అవన్నీ సీల్ చేసేస్తాం, సర్జరీస్ ఉన్నాయి దానికి సీల్ చేసేస్తాం. సో విత్ ఇన్ వన్ ఇయర్లో Everything will be set all right. ఆ నర్వ్స్ జాయిన్ చేస్తాం కదా, సెన్సేషన్స్ డెవలప్ అయిన వరకు వెయిట్ చేస్తాం. Six to six months to one year వరకు వెయిట్ చేస్తాం. ఆ పేషెంట్కి ఆ సెన్సేషన్ డెవలప్ అయిన తర్వాత ఇంప్లాంట్ అనేది పెడతాం. ఇంకా మాకు ఇన్ఫెక్షన్ ఏం లేదు, రిస్క్ లేదన్నప్పుడు ఇంప్లాంట్స్ పెడతారు.
ఇక వన్ ఇయర్ తర్వాత వేరే సైడ్ ఎఫెక్ట్స్ రావు, వచ్చినా వన్ ఇయర్ లోపే వస్తాయి.
One year.
అంటే అంతసేపు కావాలనే వెయిట్ చేస్తాం, ఇంప్లాంట్స్ పెట్టకుండా కావాలనే వెయిట్ చేస్తాం అనమాట, అంతా నార్మల్ అయింది అని.
ఆహా!
అండ్ ఇంప్లాంట్స్ పెట్టిన తర్వాత ఇంక వేరే సర్జరీస్ చేయటం కష్టం.
ఇంకేం చేయలేరు.
అందుకని ముందే అంతా నార్మల్ అయింది అని అనుకుంటే కానీ ఇంప్లాంట్స్ పెట్టాం.
రైట్ సార్. ఇంప్లాంట్స్ పెట్టిన తర్వాత కూడా ఏమన్నా మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్, ఇన్ఫెక్షన్స్ అట్లా ఏమన్నా ఉంటుంది?
ఇన్ఫెక్షన్ అండి, implant is a foreign body కదా, అందుకని ఇన్ఫెక్షన్ రాకుండా చాలా కేర్ఫుల్గా చూసుకొని యూరిన్లో అంతా టెస్టులు చేసుకొని కల్చర్స్ అన్నీ నెగిటివ్గా ఉన్నాయి, ఎవ్రీథింగ్ బాగుందన్నప్పుడే పెడతాం అన్నమాట.
ఇంకేముండదు. హ్మ్. అందుకే అడుగుతున్నా. ఓహ్! ఓకే. ఆ! నేను అనేది అయిపోయిన తర్వాత సార్.
అయిపోయిన తర్వాత కూడా అంటే ఈ ఈ ఇంప్లాంట్స్ ఇరోడ్ అవుతాయంటారు, బయటికి గుచ్చుకొని బయటికి రావచ్చు ఒక్కొక్కసారి.
ఆ!
అందుకని ఏం చేస్తామంటే కొంచెం స్మాలర్ సైజే పెడతాం.
ఓకే. ఓకే.
నార్మల్ పెన్నిస్లో కూడా కొంతమందికి డయాబెటీస్ వలన వాళ్ళకి ఇంపార్టెన్సీ వస్తే వాళ్ళకు కూడా ఈ ఇంప్లాంట్స్ పెడతామన్నమాట.
హుహు.
అక్కడే వాటి నుంచే వీళ్ళకి కూడా తయారైనాయి.
ఓకే.
సో మేల్స్లో మామూలు వాళ్ళకి ఏంటంటే మంచి సైజ్ పైదాకా చూసి ఇంప్లాంట్ పెడతాము, వీళ్ళకి కొంచెం చిన్న సైజ్ పెడతాం, because అంత టఫ్ ఉండదు కదా టిష్యూ, సాఫ్ట్ టిష్యూ ఉంటుంది.
సో, ఇంక లైఫ్‌లో ఏమి ప్రాబ్లమ్స్ రావు అతనికి. నార్మల్‌గానే ఉంటాడు అందరిలాగే.
రాకుండా
కాకపోతే కొంచెం కేర్‌ఫుల్‌గా ఉండాలా? అట్లేం లేదా?
పెద్ద ఏం లేదు, బాగానే
అంటే ఇన్ఫెక్షన్స్, హ్మ్, యూరిన్ ఇన్ఫెక్షన్ అట్లాంటివి రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
రావండి. అంటే ఈ బాబుకి స్పెషల్ ఎందుకంటే విండోస్ అంతా స్టోన్స్ బ్లాక్ అయిపోయి ఇవన్నీ వచ్చినాయి కాబట్టి నార్మల్ వాళ్ళకి అవన్నీ ఉండవు కదా, will be okay.
అదే అందుకోసమే అడిగాను. హ్మ్.
ఇంకా ఈ మధ్యలో కొత్త ట్రెండ్ ఏంటంటే ఫీమేల్స్ మేల్స్ కింద కన్వర్షన్ ఇట్లాంటివి జరుగుతున్నాయి కదా, వాళ్ళకు కూడా ఈ సర్జరీస్ చేస్తుంటారు.
చాలా సార్ అసలు. అవును. జరుగుతున్నాయి.
Female wants to become a male, ఎక్కడి నుంచైనా ఆర్గన్ తయారు చేయాలి కదా, సో
అవును. అవును సార్. నిజమేనా అండి? అట్లా అట్లా కూడా అవుతుంటాయా?
ట్రాన్స్జెండర్ చేంజ్ సర్జరీస్ ఉంటాయండి. సో దాంట్లో జెండర్ చేంజ్ సర్జరీస్లో so this is prescribe described అనమాట.
ఉంటాయా?
సో అంటే com more common is may male to female, female to male అనేది రేర్గా వస్తారు,
ఓహో! మేల్ టు ఫీమేలే ఎక్కువుంటదా?
ఎక్కువ ఉంటుంది. సో ఫీమేల్ టు మేల్ తక్కువ, అది ఈజీ.
అదే ఈజీ ఏమో రెండిట్లో కదండీ?
ఎస్ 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 కంపేర్
కంపేర్ చేసినప్పుడు.
అది చాలా ఈజీ కదా,
చేస్తే అది ఈజీ.
అదే. అదే సార్.
చాలా
కానీ వాళ్ళకి కూడా మరి అంటే ఫీమేల్ అయినప్పుడు బ్రెస్ట్ అవన్నీ పెట్టాల్సి ఉంటది కదా మరి.
ఆగ్మెంటేషన్ అవి చేస్తామండి, బ్రెస్ట్ ఇంప్లాంట్స్ అవి చేస్తాము. So so that is simple actually, breast implants is simple one.
ఆహా! okay. ఇప్పుడు దీంతో కంపేర్ చేసినప్పుడు.
దీంతో కంపేర్ చేస్తే అది సింపుల్, అది వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో అయిపోయే సర్జరీ అది. So that is simple.
Okay.
Breast augmentation అనేది మేల్ టు ఫీమేల్ కామన్ అన్నమాట. ఈ జెనిటల్ సర్జరీస్ అనేది కొద్దిగా అది కష్టం.
Gender surgeries.
Genital surgeries అండి, ఇప్పుడు Penis వెజైనా చేయాలి, ఇవన్నీ కూడా కొద్దిగా టైం టేకింగ్ అనమాట.
Genital. ఆ! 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 అర్థమైంది. ఆ!
సో వన్ టూ సెషన్స్ అలా స్ప్లిట్ చేసి చేస్తారు. So But
okay. oh single దాంతో అ అవ్వదు.
అంటే ఉంటుందండి, అంటే ఫస్ట్ చేస్తాము, తర్వాత టచ్అప్స్ ఉంటాయి. సో
అప్పుడు కూడా యూరాలజిస్ట్‌తో పనుంటుందా అండి?
ఎస్ అన్న, ఇది టీమ్ వర్క్ అండి. సో
టీమ్ వర్కే.
అంటే మెయిన్లీ యూరిన్ పైప్ని కనెక్షన్స్ కంటిన్యూటీస్ చేయడం.
కనెక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుందేమో. ఓకే. అప్పుడు ఏ ఏ జెండర్ నుంచి ఏ జెండర్‌కి మారినా కూడా యూరినరీ ప్రాబ్లమ్ గానీ, వేరే ప్రాబ్లమ్స్ కానీ ఏం రావు కదండీ?
ఏం రాదు.
మీరు యూజువల్‌గా ఎవరు ఎక్కువ మారుతూ చూస్తుంటారు?
మేల్ టు ఫీమేల్ ఎక్కువ ఉంటుంది, male to female common.
male to female ఎక్కువ చూస్తారు.
ఫీమేల్ ఇండియాలో ఫీమేల్ టు మేల్ కామన్ తక్కువ. అంటే మన సోషల్ కన్స్ట్రెంట్స్ ఎక్కువ ఉంటాయి కదండి. Even they want they want but ఈ సోషల్ కన్స్ట్రెంట్స్ వల్ల అవ్వదు.
హ్మ్.
అబ్రాడ్లో అంతా ఇది ఇది కామన్.
అవునా?
ఫీమేల్ టు అంటే మాస్టెక్టమీ చేసుకుంటారు అనమాట. బ్రెస్ట్ సేమ్ చిన్న ఇన్సిజన్ ఇచ్చేసేసి బ్రెస్ట్ టిష్యూ మొత్తం తీసేస్తాము.
హ్మ్.
సో మళ్ళీ టెస్టోస్టెరాన్ సప్లిమెంట్స్ ఇస్తారు. సో ఈ రకంగా మేల్ విత్ సప్లిమెంట్
స విత్ సప్లిమెంట్. ఏదైనా న్యాచురల్ న్యాచురలే కదండీ! ఇదే ఇది అన్‌న్యాచురలే నిజం చెప్పాలంటే. కానీ దానివల్ల నా డౌట్ ఎందుకు అడిగానంటే ఇంత డి డెప్త్, తర్వాత ఫ్యూచర్‌లో వేరే రకాలైన ప్రాబ్లమ్స్ లేకపోతే ఇన్ఫెక్షన్స్ లేదంటే సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుందా? ఉండదా? అనేది పాయింట్ అక్కడ.
అంటే సర్జరీ అయినప్పుడు ఈ రిస్క్స్ అన్నీ ఉంటాయండి. ఒకసారి సర్జరీ సెట్ అయిపోయింది, హీల్ అయిపోయింది అన్న తర్వాత ఏముండవు,
ఇప్పుడు ఈ పర్టిక్యులర్ పర్సన్ విషయంలో కూడా ఇంకేముండదు.
ఈ ఏముండదు.
మంచి సర్జరీని చేశారు. ఆహ్, నాకు తెలిసి ఇది rarest of the rare case అనాలి.
అదే ఈ ఈ ఇలాంటి కేసు రేరే అండి.
కదా!
ఎస్.
ఎప్పుడన్నా చేశారా అండి మీరిద్దరు లైఫ్‌లో ఈ మీ అంటే వైద్య చరిత్రలో ఏమో నాకు తెలీదు కానీ మీ వై మీ వృత్తిలో?
అంటే మా ముందు మా దగ్గర ఎలా ప్రజెంట్ అయ్యారంటే పెన్నిస్ కట్ అయిపోయి, penis some assaults cases, penis cut చేసేవాళ్ళు వాళ్ళు ప్రజెంట్ అయ్యారు. వాళ్ళకి చేసాం. అంటే అతికిచ్చేయడమే కదా. సో మైక్రోస్కోప్లో అన్ని బ్లడ్ వెజల్స్, నర్వ్స్ అన్ని జాయిన్ చేసేసి చేసాం. సో ముందు చేసిన పేషెంట్కి పెళ్ళిళ్ళు అయ్యాయి, they are doing well.
హుహు. అవునా? ఓకే.
అలాంటి పేషెంట్స్. ఇది మొత్తం తయారు చేయడం ఫస్ట్ మొత్తం చేయడం ఫస్ట్ టైం.
అది మొత్తం తయారు చేయటం ఫస్ట్ టైమ్. నాకు తెలిసి హైదరాబాద్‌లో ఫస్ట్ టైమ్ ఏమో అండి.
నేను చేసినప్పుడు when I discuss with my peers and colleagues అందరూ ఉంటారు కదా, సీనియర్స్ వాళ్ళు, they said it is first time.
ఆ! అదే మరి. ఇండియాలో ఎప్పుడన్నా చూసారా పోనీ? అట్‌లీస్ట్ మీరు డాక్టర్స్‌గా తెలుస్తాయి కదా! మీకు సంబంధించి అన్నీ ఉంటాయి. జర్నల్స్ జర్నల్స్ ఉంటాయి.
నా
అన్నీ తెలుస్తాయి మీకు.
అంటే మా యూరాలజిస్ట్ బాంబేలో ఒకళ్ళు, ఢిల్లీలో ఒకళ్ళు ఓన్లీ దీని మీద ఇంట్రెస్ట్ తీసుకొని చేసేవాళ్ళు ఉన్నారు. But very few, only one I know I know one one doctor one doctor in Bombay and one in Delhi.
Okay. One two cases. Only one doctor. చేశారంటున్నా sir వాళ్ళు అంతకుముందు?
అంటే ఇట్లాంటి కేసెస్ కాదు, వాళ్ళు ఎక్కువ జెండర్ అంటే జెండర్ కన్వర్షన్స్ అవి చేసేవాళ్ళు ఉన్నారు.
ఆ! ఇప్పుడు పర్టిక్యులర్‌గా ఇలాంటిది చేశారా అని అడుగుతున్నా. అవి చేస్తారు. అవి కామన్ అయిపోయింది కదా ఇప్పుడు ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు.
అవును అవును, అదే అదే.
బట్ ఇట్లాంటిది ఏదో అతనికి యాక్సిడెంటల్‌గా ప్రాబ్లమ్ అయ్యి, హెల్త్ ఇష్యూ అయ్యి ఇట్లా డెవలప్ చేసి చేసింది చూసారా?
లేదు, ఇట్లాంటిది ఇట్లాంటిది లేదు. ఎక్కువ జెండర్ కన్వర్షన్స్ చేసేవాళ్ళు ఉన్నారు.
సో అరుదైన కేసు, అందులోనూ ఇండియాలోనే నాకు తెలిసి ఫస్ట్ కేసు అయి ఉండాలి ఇలాంటిది.
చెప్పాలి.
క్లెయిమ్ చేయలేమండి, బట్
<laughs>
But we are
Anyhow మన Hyderabad health hub మన అందరం వింటుంటాం అది.
yes
ఆ హెల్త్ హబ్ని ఇంకొకసారి మళ్ళీ మీరు ఈ లెవెల్లో పై వరకు తీసుకొచ్చి చూపించారు మీరిద్దరు కూడాను. All the very best doctor గారు. ఎవరికైనా ఇలాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు అసలు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, వెతుక్కునే పరిస్థితి లేకుండా హైదరాబాద్లో మీరిద్దరే కనిపిస్తారు. Thank you అండి, thank you
thank you అండి.
Thank you.
Thank you, thank you very much.
so much. So much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.